వాన అయితే సందు వదలడం లే, అందుకే మేమైతే బైక్ లో పోతే తడిచిపోతామని చెప్పి కార్లో అయితే పోతున్నాము. ఎంత బుడ్డి కారులో మొత్తం ఐదు మంది. ఇది పరిస్థితి, చుచ్చు లేదు దీంట్లో. బా ఈ బోయినపల్లిలో వాన పడితే ఇక్కడ చూడు చెరువు మొత్తం అన్నమయ్య ప్రాజెక్ట్ అంతా పాడుపడిపోయింది. అది ఇది వచ్చేసరికి శంకంబాయి అని అప్పుడు ఉండింది, ఇప్పుడు అంతా కట్ చేసినారు.
ఇటు
డ్యామ్ దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇదో ఇక్కడ ఉంది ఒక పల్లె, ఇది డ్యామ్ కాలువ. చేపలు పట్టే వాళ్ళ పాపం వీళ్ళకి ఉపాధి ఉందో లేదో ఇప్పుడు ప్రజెంట్. ఈ నుంచి చూడండి నీళ్లు పై నుంచి వచ్చిన నీళ్ళు అనమాట. ఆ పక్క ఊరు కూడా ఉన్నింది, ఆ ఊరైతే ఇప్పుడు క్లీన్ చేసేసినారు. ఆడ దోవ కూడా పెట్టుకున్నారు వాళ్ళు, ఆడ దోవ ఉంది బండ్లు పోయేదానికి. మా వాళ్ళు నీళ్ళలోకి దూకుతారంట, ఆడికి నీళ్ళు ఏమున్నాయి, పారుతున్నాయి నీళ్ళు. నమస్తే అందరికి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో ఇప్పుడు మ్యాటర్ వచ్చేసి మేము డ్యామ్ కు పోతున్నాము, అన్నమయ్య డ్యామ్ కి. అన్నమయ్య డ్యామ్ లో ఆల్రెడీ కట్ అయిపోయింది కదా అది. ఆల్మోస్ట్ మా రాజంపేటలోకి అయితే తెలుసు, అన్నమయ్య డ్యామ్ వల్ల చాలా మంది నష్టపోయినారు, అంటే చనిపోయినారు, అంటే నష్టపోయినారు కూడా కొన్ని ఊర్లు. సో ప్రజెంట్ ఇప్పుడు మేమైతే అక్కడికి పోతున్నాము అన్నమయ్య డ్యామ్ కి. రెండు రోజుల నుంచి వాన అయితే దుమ్ము లేపేస్తుంది. అన్నమయ్య డ్యామ్ మొత్తం చూపిస్తా, ఒకసారి లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఇప్పుడు నేను కొంతమంది పిల్లకాయలు కూడా బయలుదేరుతున్నాం అనమాట. అంటే ఒకటి బర్త్డే ఉంది అనమాట. సో అక్కడికి వెళ్ళి కేక్ కోద్దామని చెప్పి బయలుదేరుతున్నాము. పనిలో పని ఆ డ్యామ్ చూపిద్దామని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నా. మీరైతే లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఆ డ్యామ్ అయితే చూపిస్తా. అంటే ఆ డ్యామ్ వల్లే మేము నీళ్లు తాగుతున్నాము ఒకప్పుడు, కానీ ఇప్పుడు ఒక్క చుక్క నీళ్లు లేవు. మొత్తం ఇసుకంతా బయటకు వచ్చింది అనమాట. నీళ్ళు అయితే ఒక చుక్క లేవు. ఇప్పుడు వానలు పడినాయి కదా, సో ఇప్పుడైతే కొద్దిగా పారుతా ఉంటాయి అనుకుంటున్నా నేనైతే. సో నెందలూరులో అయితే పారుతున్నాయి నీళ్లు, మా డ్యామ్ లో అయితే నీళ్లు ఉన్నాయో లేదో తెలియదు. ఆ చలో ఇంక ఇప్పుడు మేమైతే కార్లో పోతున్నాం, ఎందుకంటే వాన పడుతుంది కాబట్టి. సో కార్లో అయితే బయలుదేరినాము. ఆ రోడ్డు మొత్తం చూపిస్తా, లాస్ట్ వరకు అయితే చూడండి. రోడ్డు కూడా చాలా గదిరి బిదిరి గదిరి బిదిరిగా ఉంటుంది. జై శ్రీరామ్. చలో వెళ్ళిపోదాం. కొంతమందిని అయితే ఎక్కించుకోవాలి, అంటే మా వాళ్ళు ఒక బర్త్డే బాయ్ ఒకడు ఉన్నాడు, సో ఆ అబ్బాయిని ఎక్కించుకోవాలా. ఆ అబ్బాయిని ఇంకా ఇద్దరు ఉన్నారనమాట. వాళ్ళందరిని ఎక్కించుకొని డైరెక్ట్ ఆ రూట్ అన్నమయ్య డ్యామ్ అంటే ఇక్కడి నుంచి సుమారుగా ఒక ఉంటుంది ఒక ఇరవై ఏడు ముప్పై ఉంటుంది అనుకుంటా, ముప్పై ఉంటుంది, ముప్పై ఉంటుంది. మళ్ళీ ఘాట్ సెక్షన్ కూడా ఉంది లైట్గా. సో అదంతా కూడా చూపిస్తా చూడండి. వాన అయితే సందు వదలడం లే, అందుకే మేమైతే బైక్ లో పోతే తడిచిపోతామని చెప్పి కార్లో అయితే పోతున్నాము. ఎంత బుడ్డి కారులో మొత్తం ఐదు మంది
ఐదు మంది
పంచపాండవులు. వెనక
భారీ కటౌట్లు
బాలి కటౌట్, పెద్ద కటౌటు, అదొకటి పిల్ల కటౌటు, ఇది కట్టి కటౌటు. సో మొత్తం ఐదు మంది ఎక్కినాము. దీంట్లో స్విచ్ లేదు, స్విచ్ పంపించుకొని ఇది పరిస్థితి. స్విచ్ లేదు దీంట్లో, ఇక్కడ కొట్టుకుంటుంది, వేసుకొని పోదాం.
కొట్టుకుంటా అంతేనా?
బా ఈ బోయినపల్లిలో వాన పడితే ఇక్కడ చూడు చెరువు మొత్తం పెద్ద గుంత చూడు ఎంత గుంతున్నదో.
అబ్బా
ఇదంతా అదే. దీన్ని ఎవరో పట్టించుకునే నాదుడే లేడు, అట్ట అయిపోయింది ఇక్కడ. దీనివల్ల ట్రాఫిక్ జాము. బోయినపల్లికి అయితే వచ్చేసినాము. ఇంకా ఆర్చ్ వచ్చిందంటే రై లెఫ్ట్ సైడ్లో వస్తుంది కడప పోయే రూట్లో. ఆ ఆర్చ్లోంచి లోపలికి ఒక ముప్పై కిలోమీటర్లు అయితే పోవాలా, ఇరవై ఐదు కిలోమీటర్లు. సో డైరెక్ట్ డ్యామ్ దగ్గరికి అయితే పోతాము. ఈ నుంచి లెఫ్ట్ పోవాలా, ఇట్లా స్ట్రైట్గా పోతే మనం కడప పోతాము.
Nine seven
ఇక్కడ ఆర్చ్ ఉండదు చూడండి, ఇదో ఇది అన్నమయ్య ప్రాజెక్ట్.
nine seven లోనే
అంతా పాడుపడిపోయింది, అది సరిగా లేదనమాట.
double three double nine one
ఇలా లోపలికి పోతే ఇంకా ఇక్కడ పల్లెలు కూడా ఉన్నాయి, మేడారుపల్లి, బాలిరెడ్డి గారిపల్లి, నవోదయ, ఆకేపాడు.
three zero three.
So ఇట్లా స్ట్రైట్గా పోవాలా. ఈ మునిగిపోయింది వచ్చి కొన్ని పల్లెలు అయితే మునిగిపోయినాయి డ్యామ్ కట్ అయిపోయినప్పుడు. సో మనం ఆ రూట్ పోకుండా దాని పక్కన డ్యామ్ పోయే రూట్ వేరే రూట్ ఉందన్నమాట, ఆ నుంచి పోదాము.
Sir try
ఈ నుంచి స్ట్రైట్ ఇంకా ఒకటే రూటు, ఎక్కడే కానీ ట్రెండింగ్ ఒక ట్రెండింగ్ అయితే ఉంటుంది ఆకేపాడు రూట్ కాడ, రైట్కి పోవాలా.
బయటికి పోతాం
ఇట్లా స్ట్రైట్గా పోయినామంటే ఇంకా పల్లెలన్నీ తగులుతూ ఉంటాయి అనమాట.
వేరే తెలుసులే ఫుడ్
ఇది వచ్చేసరికి శంఖంబాయి అని అప్పుడు ఉండింది, ఇప్పుడు అంతా కట్ చేసినారు, మొత్తం పడేసినారు. శంఖంలాగా తవ్వినారు అప్పట్లో, ఇప్పుడు అంతా అంతా తవ్వేసి మట్టి ఏమో ఎత్తుకొని పోతా అన్నట్టున్నారు. ఇది ఇటు పోవాలేమో దారి ఆడికి. మామూలుగా అయితే వేరే దారి అక్కడికి. మేము చిన్నప్పుడు సైకిల్ వేసుకొని వచ్చేవాళ్ళము. ఒక శంఖం రూపంలో తవ్వి ఉంటారు, కింద అడుగున్న నీళ్ళు అయితే ఉంటాయి. దానికి దారి ఇట్లా ఈ పక్క నుంచి ఉంది, ఇక్కడంతా పడిపోయింది, అందుకోసం అట్లా పెట్టుకున్నారు దావా. ఈడాడో దున్నింది, ఈడాడో అంతా మూత పడిపోయింది. ఇక్కడ వాన పడుతుంది కాబట్టి మొత్తం పచ్చగా ఉంది అడవి. చే అడవి అంట, మొత్తం ఆ చెట్లన్నీ పచ్చగా ఉన్నాయి, కొండల గిండలన్నీ. లొకేషన్ మాత్రం మామూలుగా ఉండదు ఇక్కడ. ఈ పక్క రీల్స్ చేసుకోవడానికి కూడా బాగుంటాయి. ఈ చెరువు అయితే మొత్తం ఎండిపోయింది. ఈ చెరువులో కూడా నీళ్లు ఉండేది ఒకప్పుడు, ఇప్పుడు అసలు ఒక చుక్క కూడా నీళ్లు లేవు. నీళ్ళు అయితే కరువు అయిపోయినాయి రాజంపేటకి. అంటే డ్యామ్ నీళ్లు కరువు అయిపోయినాయి అనమాట. అంటే మొత్తం ఫిల్టర్ వాటరే, ఎక్కడ చూసినా ఫిల్టర్ వాటర్ తప్ప ఏ ఏదే కానీ నీళ్ళు అనేది లేవు. ఇంతకుముందు అంతా ఇసుకపల్లి నీళ్ళు ఇసుకపల్లి నీళ్ళు అని చెప్పి ఇసుకపల్లి నీళ్ళు తాగేవాళ్ళము. ఇప్పుడు ఇసుకపల్లి నీళ్ళు అనేటివి లేవు. ఈ డ్యామ్ కట్ అయిపోయి నుంచి కట్ అయిపోయినప్పటి నుంచి ఇంకా ఘోరం అయిపోయింది అనమాట. నీళ్ళే లేకుండా పోయింది మా పరిస్థితి. దానివల్ల చాలామంది చచ్చిపోవడము ఇదంతా కూడా చాలా నష్టం జరిగింది. ఇంతకుముందు నేను కూడా అక్కడ అదే డ్యామ్ కట్ అయిపోయినప్పుడు ఆ ఊర్లో పోయి నేను కూడా హెల్ప్ చేసిన. ఫస్ట్ మన ఛానల్లో లేచిందంటే ఆ వీడియోల వల్లే. దాని తర్వాత ఇంకా కొద్ది రోజులు గ్యాప్ వచ్చింది. మళ్ళీ తర్వాత కువైట్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఛానల్ లేపినానమాట. ఇప్పుడు మళ్ళీ డౌన్ అయింది, మళ్ళీ లేపుతా. అంతా మన చేతిలో ఉంటుంది, లేపడం అయినా పడిపోవడం అయినా ఖచ్చితంగా లేపుతా.
నేను
ఎట్లా పోతే మందపల్లి నవోదయ నవోదయ స్కూల్ అని ఒకటి ఉంది ఇక్కడ, బాగా ఫేమస్ అనమాట. ఈ రైట్ సైడ్లో పోతేనే మందపల్లి నవోదయ ఆ పక్క మొత్తం మునిగిపోయిన ఊర్లో అయితే ఇట్లా పోవాలా, ఈ లోపలికి పోవాలా. కానీ మనము డ్యామ్ దగ్గర పోవాలంటే ఇట్లా లెఫ్ట్ సైడ్లో మళ్ళీ అక్కడ గుడి వస్తుంది, ఆకేపాడు వెంకటేశ్వర స్వామి గుడి వస్తుంది. ఆ నుంచి రైట్కి పోవాలా. వెంకటేశ్వర స్వామి గుడి, ఆ వెంకటేశ్వర స్వామి గుడేలే.
కట్టేది.
కొద్ది ముందు పోతానే ఇక్కడ డ్యామ్ పోయే రూట్ అని చెప్పి బోర్డు కూడా వేసి ఉంటారు. ఇక్కడ బోర్డు ఉంది, ఇట్లా రైట్ సైడ్కి పోవాలి మనము. ఈ బోర్డు అంతా ముని చెట్లతో మునిగిపోయింది, పాచి పడిపోయింది. ఇట్లా రైట్కి అయితే పోవాలి ఈ నుంచి. ఇట్లా స్ట్రైట్కి పోతే పల్లెల మీద పోతుంది. ఇంక ఈ రోడ్డు అయితే అసలు ఘోరం అనమాట. సాయిబాబా గుడి ఇదే, సారీ సాయిబాబా గుడి ఏం కూడా కరెక్ట్గా అయితే తెలియదు. మొత్తానికి బయట అయితే సాయిబాబా అయితే ఉన్నాడు. ఇట్లా పోవాలి మనము చక్కగా. ఈ నుంచి ఒక పదహైదు ఉంటుంది. కాకపోతే ఈ రోడ్డు చాలా ఘోరం అనమాట, మామూలు ఘోరం కాదు.
కాదు,
ఈ రోడ్డు చూడండి ఎప్పటి నుంచో ఇట్లే ఉన్నది, మొత్తం కంకర వేసేసినారు, వదిలేసినారు. చాలా దారుణం ఇది రోడ్డు అయితే. ఆ పక్క పల్లెలన్నీ బాగానే ఉంటాయి, ఈ పక్క పల్లెలు పోయే రూట్ అయితే చాలా ఘోరము. ఒక్క పల్లె ఉంది, ఒకటో రెండో ఉన్నాయి ఈ పక్క. గుడిసెలు కూడా ఉంటాయి, చేపలు పట్టే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే ఉంటారు. ఇప్పుడు చేపలు కూడా ఉండవు, ఎందుకంటే డ్యాంలో నీళ్ళు లేవు కాబట్టి. రోడ్డు మాత్రము దారుణం. ఆ కొండ ఎక్కేంత వరకు ఇదే మారుగా ఉంటుంది, కంకర వేసేసినారు వదిలేసినారు అంతే. ఇక్కడ మళ్ళా కాలనీ కూడా ఉన్నది, నాలుగైదు ఇల్లులు కూడా కడుతున్నారు. ఇక్కడ కట్టేస్తున్నారు. కాపురం కూడా ఎవరో ఒకరు ఉన్నట్టున్నారు, ఈ ఇంట్లో ఏమన్నట్టున్నారు, రంగారెడ్డి అంట. ఇంత ఘోరంగా ఉన్నది రోడ్డు. ఏడేమో కాలనీ అయితే వేస్తున్నారు. ఈ కొండ ఎక్కేంత వరకు అంతే, ఆడదాకా అయితే రోడ్డు ఈ మార్గానే ఉంటుంది ఆడదాకా. మళ్ళా అది కూడా రోడ్డు గుంతల మిట్టలు గుంతల మిట్టలు ఉంటుంది అనమాట. దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇదో ఇక్కడ ఉంది ఒక పల్లె, ఇదో ఇటు లోపలికి పోవాలా. చాలా దూరం వచ్చినాక ఈ సందులో అయితే పల్లె ఉన్నది ఒకటి. ఇంక మొత్తం ఘాట్ సెక్షన్ అయితే వస్తుంది. ఘాటుకు ముందే వీళ్ళు చేపలు పట్టే వాళ్ళు వాళ్ళ గుడిసెలు అయితే ఉంటాయి.
పాపం ఎట్టుంటారో
ఆ డ్యామ్కి ఆనుకోనే ఊరు ఉండింది ఒకప్పుడు. ఆ ఊరు అయితే ఎప్పుడో మునిగిపోయింది. ముని నాకు తెలిసి నేను నాకు ఒక తెలియనప్పుడే అది ఊరు మునిగిపోయింది, అంతా పాడుపడిపోయినాయి ఇల్లులన్నీ. ఇప్పుడైతే మొత్తం క్లీన్ చేసేసాను. అంటే డ్యామ్ కట్ అయిపోయిన తర్వాత మొత్తం క్లీన్ చేసి రేక్ సెట్లు ఏదో వేసి ఉన్నారు ఆడ. ఆడికి కూడా పోతా ఉన్నాయి బస్సులు ఒకప్పుడు. ఆకేపాడు ప్రాజెక్ట్ దగ్గరకు వచ్చేసినాం అనమాట. డ్యామ్ ఇది, డ్యామ్ కాలువ. చూడండి కాలువ ఎట్టున్నదో. ఈడ ఉన్నది ఊరు. వీళ్ళంతా చేపలు పట్టేవాళ్ళు పాపం, వీళ్ళకి ఉపాధి ఉందో లేదో ఇప్పుడు ప్రజెంట్, ఎందుకంటే డ్యాంలో నీళ్ళు లేవు కాబట్టి. కొన్నే కొన్ని నీళ్ళు ఉన్నాయన్నమాట, ఎక్కువ లేవు. వీడికి తక్కువ వచ్చినాయి నీళ్ళు, ఈ పక్కకు రాలా, లేకపోతే ఇది కూడా ఖాళీ అయిపోయింది పాపము. వీడికైతే రాలా, తక్కువ ఉన్నాయి నీళ్ళు. ఆ పక్క చెరువుతో పాటు వెళ్ళిపోయినాయి అనమాట, కాలువతో పాటు. ఇవన్నీ కూడా వీళ్ళు పాపం, వీళ్ళకి నెట్వర్క్ కూడా సరిగా రాదు, నెట్వర్క్ ఉండదు. వీళ్ళు ఫోన్లు మాట్లాడుకునే దానికి ఎట్లో ఏమో ఏం అర్థం కాదు వీళ్ళైతే పాపము. కరెంట్ అయితే ఉండదు, ఇదో లైట్ ఎగులుతుంది.
నెట్వర్క్ రాదు.
ఇది డ్యాము. అక్కడ ట్యాంక్ కనిపిస్తుంది కదా, ఒకసారి ఇట్లా కూడా చూపిస్తా చూడండి. దోడ కనపడడంలే చెట్లన్నీ, ఈడన్నీ నీళ్ళు ఉండేవి ఒకప్పుడు, మొత్తం ఖాళీ అయిపోయింది. నీళ్ళు అనేది ఒక చుక్క లేవు.
దీని నుంచి ఇంకా పోను పోను బాగా కనిపిస్తుంది. ఇప్పుడు చెట్లన్నీ బాగా మొలిసిపోయినాయి. ఆడ దిగుదాం, ఈడ దిగుదాము, చూపిస్తాం. ఇదో చూడండి ఎట్ అయిపోయిందో, ఖాళీ అయిపోయింది, ఏం లేదు, ఖాళీ అయిపోయింది. ఆ డ్యామ్లో కూడా ఇసుక లేకుండా చెట్లు మొలిచేసినాయి. దాడా అది ఇసుక ఉన్నది, అదా ఇసుక మొత్తం ఖాళీ అయిపోయింది. ఇక్కడంతా నీళ్ళు ఉండేది ఒకప్పుడు. అక్కడ కనిపిస్తుంది కదా ట్యాంక్ మీకు, ఆడ ఆడ రెండు ట్యాంకులు కనిపిస్తున్నాయి. ఆడ కూడా ఒక ట్యాంక్ అయితే ఉంది. ఆ ట్యాంక్ ఏమో తెలియదు కానీ ఇక్కడ ఉన్నాయి కదా ట్యాంకీలు. ఆ ట్యాంకీలకి బేల్దారి పని చేసేవాళ్ళు. ట్యాంకీ కట్టేటప్పుడు నేను కూడా ఆ పని చేసిన, అంటే ఆ ట్యాంకీలు కట్టేటప్పుడు నేను కూడా బేల్దారి పని చేసిన. ఈ చూసినప్పుడల్లా నాకు అది గుర్తుకొస్తుంది. అంటే అప్పుడు నా వయసు ఒక పద్నాలుగు పదహైదు ఉంటాయి అంతే, ఇంచుమించు పద్ పద్నాలుగు ఉంటాయి అనుకుంటా. సో ఆ వయసులో నేను ఆ ట్యాంక్ పనికి అయితే మా ఊరు నుంచి ఆటోలలో వేసుకొని ఇక్కడ ఇసిపెట్టేవాళ్ళు మమ్మల్ని. అది నాకు గుర్తుకొస్తుంది ఇక్కడికి వచ్చే లోపల. ఇది డ్యాము. ఇంకా పోను పోను ఇంకా ఘాట్ సెక్షన్ అయితే వస్తుంది, కొద్దిగా వస్తుంది, పెద్దగా ఏముండదు ఘాట్ సెక్షన్. ఒక రెండు మూడు అదే ఈ కొండలు ఉన్నాయి కదా, ఈ కొండలు ఎక్కాలన్నమాట. పోయేటప్పుడు కూడా వ్యూ పాయింట్ భలే ఉంటుంది, పైకి పోయినాక కూడా చూపిస్తా. ఇప్పుడు ఇక్కడ స్టార్టింగ్ అనమాట, ఇది స్టార్టింగ్ అయితే చూపించిన. సో పైకి పోదాం పద. మొత్తం ఈడంతా ఉండేటి నీళ్ళు ఒకప్పుడు, పాపం నీళ్ళు లేక గొర్రెలు అయితే మేపుతారు వాళ్ళు డ్యాములో ఏకంగా. మత్తెక్కి నీ చూపు మత్తెక్కిపోతుంటే ఆహా ఆహా తన నాకు ఈ డ్యామ్ దగ్గరకు వస్తే ఆ నీళ్ళని చూసినప్పుడు బా ఏదో పెద్ద సముద్రంలోకి వచ్చినట్టు ఉంటాం అనేది ఒకప్పుడు. ఇప్పుడు చూస్తే ఒక్క చుక్క నీళ్ళు లేవు. మా పరిస్థితి అయితే చాలా ఘోరము. దేవుని దయ వల్ల మాకు కరువు లేదనమాట నీళ్ళు. అట్లా ప్రస్తుతానికైతే ఏదో ఫిల్టర్ నీళ్ళు, ఉప్పు నీళ్ళు, డ్యా బోర్ నీళ్ళు తాగుతున్నాము. నాకు తెలిసి ఇంకా పోను పోను నాకు కరువు అవుతుంది, ఎందుకంటే డ్యామ్లో నీళ్ళే ఒకప్పుడు తాగేవాళ్ళు అందరము. ఇప్పుడు అయ్యే లేవంటే మా పరిస్థితి పోను పోను ఊహించుకుంటేనే భయం. కానీ అందుకే నీళ్ళను వేస్ట్ చేయకూడదు అంటారు. ఈ డ్యామ్లో అన్ని నీళ్ళు ఉన్నాయన్నమాట. వీడికి మేము చేపలు పట్టేవాళ్ళు, అదే చేపలు పట్టేదానికి వచ్చేవాళ్ళం. అంటే మా ఫ్రెండ్ ఒకడు అవుట్లు వేస్తా ఉన్నాడు, డ్యామ్లో అవుట్లు వేస్తే చేపలు చచ్చిపోయి లోపలికి పెద్ద పెద్ద చేపలు బయటకు వచ్చేటి. వాడు కూడా చనిపోయినాడు పాపము, హైదరాబాద్ వాడిది, నల్గొండ జిల్లా. నల్గొండ జిల్లా అవుట్లు అంటే ఈ కొండలు బాలు కొడతారు కదా, ఆ కొండలు ఆ అవుట్లు తీసుకొచ్చి నీళ్ళల్లో వేసేవాడు. అదే అవుట్లు వాడిని పాపం బలి తీసుకున్నాయి. వెంకటేష్ వాడి పేరు కూడా. సో వీడికి వచ్చినప్పుడు ఇట్లాంటివన్నీ గుర్తుకొస్తా ఉంటాయి. ఒకటి ఆడ బేల్దారి పని చేసింది, ఇంకొకటి చేపలు పట్టింది, మళ్ళీ ఆ నీళ్ళని చూసి ఏదో పెద్ద సముద్రం చూసినట్టు మాకు ఫీలింగ్ అనమాట.
అంటే మాకు దగ్గరలో ఇంత పెద్ద డ్యామ్ ఉండడము యాడేగాని లేదు మాకు. ఇదే డ్యాము. ఇంకా సముద్రం అంటే నెల్లూరు చెరువులు అయితే ఉన్నాయి. మనూరు చెరువు అంట, ఇంకా కిట్టమ్మ చెరువు అంట, ఆ చెరువు అంట, ఈ చెరువు అంట ఉన్నాయి. ఆ నందలూరు, నందలూరు కూడా ఇదే ఈ డ్యామ్ నీళ్ళే అనమాట. ఇట్లా చెరువులు ఉన్నాయి. డ్యామ్ అయితే పెద్ద డ్యామ్ ఏదన్నా ఉందంటే అన్నమయ్య డ్యామే మాకు. ఇప్పుడు లాస్ట్కి అన్నమయ్య డ్యామ్ ఖాళీ అయిపోయింది. అది కొంతమంది పెద్దవాళ్ళు చేసిన పొరపాట్ల వల్ల నీళ్ళు ఒక చుక్క లేకుండా పోయినాయి. అవన్నీ కూడా మనము రాజకీయాల గురించి మనం మాట్లాడకూడదు. సో మనకి రాజకీయాల గురించి తెలియదు. ఇప్పుడు ఘాట్ ఎక్కుతున్నాము, ఒక పక్క సెల్లు చేతిలో పట్టుకొని ఘాట్ ఎక్కుతున్నాను నేను. మా వాళ్ళు గుండెకాయ చేతిలో పెట్టుకొని కూర్చోండారు. భయపడకాకండి, I am the senior driver, don't worry. ఇది ఏ నుంచి చూడండి ఎట్టుందో వ్యూ. అద్దం తీసేసాను, అద్దం తీసి కాస్త నిన్ను చూడకుండా కొంచెం కొంచెం చూడండి, ఒక చుక్క నీళ్ళు లేవు లేవు లేవు. బా మొత్తం ఖాళీ అయిపోయింది చూడ. ఇది ఇది హైట్ పెద్ద లోయ, అదో పారుతున్నాయి నీళ్ళు. ఇక్కడ ఆపుదాము. ఇదో ఈ నుంచి చూడండి నీళ్ళు పైనుంచి వచ్చిన నీళ్ళు అనమాట. ఇవి పైన ఇంకొక డ్యామ్ ఉంది కదా, ఆ డ్యామ్లోంచి వస్తున్నాయి. గేట్ దగ్గరికి ఇంకా పోవాలా కొంచెం ముందుకి. ప్రస్తుతానికి డ్యామ్ దగ్గర అంటే ఈడ నీళ్ళు చూసే మేము భయపడతా ఉన్నాం ఒకప్పుడు. ఈ ట్యాంకులు కూడా వాటర్ ట్యాంకులు అయితే కట్టుండారు. అక్కడంతా ఆడ నుంచి ఇట్లా దోవలాగా ఉన్నాయి కదా, ఆడ నుంచి వచ్చేటి. ఇంకా ముందుకు పోవాలా. నీళ్ళు అయితే పలచగా పారుతున్నాయి, పైన నుంచి వచ్చిన డ్యామ్ నుంచి వచ్చి పారుతున్నాయి అన్నమాట ఇవి.
ఇక్కడే కదా తంగలం షూటింగ్ చేసింది.
ఇది ఈడ కాదు, ఆడ కదా, నందలూరులో. ఈ నుంచి చూడండి ఎట్లుందో. ఇది డ్యాము మా నందలూరు. అదే ఏంది ఆకేపాడు డ్యాము, అన్నమయ్య డ్యాము, ఆకేపాడు కాదు అన్నమయ్య డ్యాము. నీళ్ళు పారుతున్నాయి పలచగా. ఈ ఆల్టెక్ గన అప్పుడు గేట్లు పడిపోయి కూడా దగ్గర దగ్గర మూడు నాలుగేళ్ళు అవుతుంది. ఈ ఆల్టెక్ గన గేట్లు కనుక కట్టేసి ఈ నీళ్ళన్నీ కూడా నిలబెట్టుకుని డ్యాము కొద్దిగా రికవర్ అయ్యిండు. మనోళ్ళు గేట్లు కడతానే ఉన్నారు, ఈ డ్యామ్ని నిలబెడతానే ఉన్నారు. ఇంకా పోను పోను దీన్ని డ్యామ్ అనే బదులు చెరువు అనాల్సి వస్తుందో ఏమో తెలియదు. మొత్తానికైతే గేట్లు అయితే కట్టలా కాబట్టి నీళ్ళన్నీ పోతానే ఉన్నాయి. నందలూరు చెరువులో పోయి పడతాయన్నమాట. ఆ గేట్లు కూడా చూపిస్తా చూడండి, ఎట్టుండే అట్టే ఉన్నాయి, పడిపోయినట్టే ఉండే. అంటే పడిపోయింది క్లీన్ చేసినారు, కట్టాలని ఏదో శాంక్షన్ కూడా అయింది. కానీ ఇంకా మన వాళ్ళు ఏం పట్టించుకోవాలా. ఎట్లా రాసి పెట్టినాడో చూద్దాం. ఎంత లోతు ఉండేదంటే అంత లోతు ఉండేది. భయపడతా ఉన్నారు నీళ్లు చూసి, మా ఏంద్రో స్వామి ఇంత లోతు ఉన్నది అని. అట్లాంటిది మొత్తం ఇసుక బయట పడిపోయింది. కొద్ది ముందు పక్క పోతేనే గేట్ వచ్చేస్తుంది. ఇంకా మనకు డైరెక్ట్ మెయిన్ గేట్ దగ్గరికి పోవచ్చు, కట్ అయిపోయిన గేట్ దగ్గరికి. ఇది చూడండి ఎట్టున్నదో.
ఆ పై నుంచి వస్తాయి నీళ్ళు. మొత్తం చెట్లన్నీ పైకి వచ్చేసినాయి. అప్పుడు చెట్లు ఇంతగా ఉండేది కాదు. గేట్ దగ్గరికి వచ్చి వచ్చేసినాము. ఆ గేట్ పడిపోయింది, గేట్ కూడా చూపిస్తా చూడండి. ఏదో ఉండదు గుడి, గుడే గుడే ఏంది ఇది ఏందో. ఇంకా ఇదంతా డౌన్, ఘాట్ ఎక్కేసినాము, ఇంకా డౌన్. ఇదో గేట్ దగ్గరికి వచ్చేసినాము. అక్కడ గేట్ కనిపిస్తా, అదో అదే అక్కడ షూటింగ్ కూడా చేసినాం మేము. ఇప్పుడు చూస్తే ఆ గేటే లేదు పాపము. ఇదో చూడండి, ఇక్కడ చూడండి, ఈ నుంచి చూడండి ఎట్లా కనిపిస్తుంది గేటు. మా కళ్ళతో బాగా కనిపిస్తుంది. దగ్గర పోయి చూపిస్తా అది నేను గేట్ ఖచ్చితంగా. అదో ఇక్కడ చూడు ఎంత పెద్ద గేటు.
గేట్ ఏమో ఉంది కదా,
ఆ గేట్ ఉంది అంటే పక్కన ఇది ఉంటుంది కదా, కటవ కటవ కట్ట కట్ట అయిపోయింది.
కట్ట కట్ట తెగింది. ఆ కట్ట కట్టుకోలేకున్నారా?
అదే ఆ కట్ట కట్టల అంతే. అది గేట్లు అయితే ఉన్నాయి, గేట్లు ఏం పాడి పడి పడిపోలా. పక్కన కట్ట కట్ట ఉన్నింది, పెద్ద కట్ట ఉన్నింది, ఆ కట్ట కట్ట అయిపోయింది. ఇక్కడ ఏదో ఆఫీస్ ఏదో ఉన్నింది, ఈ ఆఫీస్ కూడా పాడుపడిపోయింది మొత్తం. అసలు డ్యామ్ దగ్గరికి వచ్చినట్టు లేదు అసలు. ఏదో అడవిలో కదా పురాతనమైన ఇల్లులు పడిపోయింటాయి కదా, అట్లా చూసేదానికి పరిస్థితి అట్టుంది. డ్యామ్ అనేటే లేదు. ఈ నడవనే పవన్ కళ్యాణ్ గారు కూడా వచ్చారంట ఈ పక్కకి. ఇది చూసి ఖచ్చితంగా షాక్ అయ్యాడు, ఏంద్ర నాయన ఎట్టున్నావు స్వామి ఇదని. డ్యామ్ అంటారా లేకపోతే ఇంకేమన్నా అడవి అంటారా నాయన అని. డ్యామ్ గేట్ల దగ్గర పోయేదానికి దారి ఉందన్నమాట. సో మనం లోపల పోదాము, చూపిస్తా. మా వాళ్ళు నీళ్ళలోకి దూకుతారంట. ఆడికి నీళ్ళు ఏమున్నాయి, పారుతున్నాయి నీళ్ళు. పారే నీళ్ళలో ఏం దూకుతావు. సో ఇది గేటు మెయిన్. ఈ నుంచే బండ్లు కార్లు బస్సులు అన్నీ, చి బస్సులు అంటున్నా, బైకులు పోతున్నాయి. ఇప్పుడు అయితే ఇక్కడ గేట్లు క్లోజ్ చేసేసారు. ఆ గేట్లు చూపిస్తా పదండి. ఆడ కట్ట కట్ట అయిపోయింది కదా, ఆ కట్ట కూడా చూపిస్తా. ఇంకా అట్లే పోతే ఊరు నింది ఆ పక్క. ఆ ఊరు పడిపోయిందిలే ఎప్పుడో, నాకు వదిలేక ముందే పడిపోయింది. శ్రీ జలగం వెంగళరావు వేసారు బోర్డు. కొండూరు మార మారారెడ్డి. నీళ్ళు ఉన్నాయి బా, కానీ గేట్లు కనుక కట్టేసి ఉంటే ఈ వారికి డ్యామ్ అనేది నిలబడుకునిండు, అంటే నీళ్ళు అనేది సేవ్ అయ్యింది అనమాట. వీళ్ళు పక్కన అదే కట్ట, గేట్లు కాదు కట్ట. ఎంత పెద్ద చూడండి ఎట్లా ఉండింది, ఎట్లా అయిపోయింది పాపం. ఉందో చూడు, ఇది పరిస్థితి, డ్యామ్ పరిస్థితి. ఇది చూసారా, ఇది కట్ట. ఈ కట్ట కట్ట అయిపోయింది. ఇక్కడ ఉండింది కట్ట, ఈ నుంచి దారి ఉండింది అనమాట. ఇటు నుంచి ఇట్లా స్ట్రైట్గా ఆడికి పోయి అప్పుడు మనమంతా వీడియో చూడలేడా.
ఇది డ్యామ్. డ్యామ్ కాస్త భూమి అయిపోయింది అనమాట. ఎంత లోయని చూడు, ఎంత లోతుంది చూడు అమ్మా. ఇది ఇక్కడ పెట్టామంటే కాలు పడిపోయింది అనుకో అంతే, ఇంకా దొల్లుకొని కిందికే. ఎప్పుడు వచ్చినా ఈ పైనుంచి చూసి ఆనందించే వాళ్ళమే ఈ డ్యామ్ని. అట్టాడిది ఇప్పుడు కిందికి దిగేసిన చూడు, బండి కూడా దిగుండదు. ఆడ బండి చూడు, ఆడ బండి దిగుండదు, కనిపిస్తుంది మీకు? ఆడ బండి, ఆడ బండి దిగుండదు. ఇక్కడ మనుషులు కూడా దిగుండారు. అసలు నీళ్ళని చూసి భయపడేవాళ్ళు. అట్టాడిది ఇప్పుడు డ్యామ్ కట్ అయిపోవడం వల్ల నీళ్ళు లేకుండా మొత్తం ఇసుకంతా బయటపడడం వల్ల కిందికి బండ్లు కూడా దిగేసినాయి అనమాట. సో ఇది
పోవాకు యాది పోద్ది.
ఆడ దోవ కూడా పెట్టుకున్నారు వాళ్ళు. ఆడ దోవ ఉంది బండ్లు పోయేదానికి. మనం కూడా ట్రై చేద్దాం అటు పోయేదానికి. ఇప్పుడు మన కారు కూడా దిగి దింపుదాం ఆడికి ఖచ్చితంగా, ఎందుకంటే ఆ నీళ్ళు చూపిస్తాం మీ అందరికీ చూడండి. ఆ గేట్ల దగ్గరికి అయితే పోలేము, ఎందుకంటే మధ్యలో నీళ్ళు ఉన్నాయి, కష్టం అయిపోతుంది ఏమో. ఎందుకంటే లోతు ఉంటే మళ్ళీ ఇబ్బంది. లోతు ఉండదు నాకు తెలిసి. దాటుకుంటే ఒకవేళ దాటుకున్నానంటే ఆ పక్క అది కూడా చూపిస్తాను మీకు, చూడండి లాస్ట్ వరకు. సో ఇది ఇక్కడ డ్యామ్ కట్ అయిపోయింది అయితే ఇది ఇది కట్ అయిపోయింది అంటే కట్ట కట్ అయిపోయింది అయితే ఇదే. దీనివల్లే మొత్తం నీళ్ళన్నీ ఖాళీ అయిపోయినాయి, చాలా ఊర్లు అయితే నష్టపోయినాయి, చాలామంది అయితే చనిపోయినారు కూడా. చూశారు కదా, ఇది డ్యామ్ పోయే రూటు. ఇట్లా ఆ పక్క ఊరు కూడా ఉన్నింది, ఆ ఊరైతే ఇప్పుడు క్లీన్ చేసేసినారు. అట్లా కూడా పోదాము మనం, నీళ్ళల్లోకి అయితే దిగుదాము డ్యామ్లోకి. దోవ అయితే పెట్టినారు కదా, దోవలో అయితే దింపుతాం కారు. చలో పోదాం పదండి.
ఈ పిల్లడు ఎవరు?
మనోడా? అది మా ఫ్రెండ్.
పాటలు ఆఫ్ చేయండి స్వామి, మీరు పాటలు పెట్టకాకండి.
మా క్లాస్ నేనన్నది కడప తేజ.
ఈ రోడ్డు అంతా అసలు ఇదంతా మొత్తం రోడ్డు అంతా గజ్జి గజ్జి అయిపోయింది, ఏం లేదు, అంతా పైనుంచి పడుతుంది, రాలుతుంది. ఎవరున్నారు పట్టించుకునే నాదులు లేకపోయాయి చూడ, రాలిపోతున్నాయి అన్నీ, పైనుంచి పడిన రాళ్ళన్నీ ఇవన్నీ. ఆ పక్క మాత్రం బాగా క్లీన్ చేసి షెడ్లు అయితే వేసినారు. ఎందుకు వేసినారో ఏం కథ మనకు తెలియదు. ఎవరన్నా పెద్దోళ్ళు వస్తే ఉండేదానికి ఏమన్నా వేసినారేమో మనకు తెలీదు. అబ్బా ఏడు రోడ్డు చూడండి స్వామి ఎట్ అయిపోయిందో. ఆడిపోయింది ఇప్పుడు వచ్చిన కారు, ఇప్పుడు మనకు ఎదురు వచ్చిన కారు ఆడిపోయింది అప్పుడే. ఏదో ఏడు వేసినారు షెడ్లు, ఆడ పచ్చగా కనిపిస్తాయి కదా బ్లూ కలర్, ఏదో వేసున్నారు, ఎందుకో ఏం కథ మనకైతే తెలీదు. మొత్తం డౌన్లోకి వచ్చేసినాం డ్యామ్లోకి. ఏడు వేసున్నారు. ఇక్కడ ఒక చెట్టు కూడా ఉన్నది, చెట్టు కూడా దగ్గర మనము షూటింగ్ కూడా చేసినాం మేము. ఈ షెడ్లు ఎందుకు వేసినారో ఏమో. ఇక్కడ ఉన్నింది ఊరు ఒకప్పుడు, ఆ ఊరంతా కొట్టి ఇప్పుడంతా కొట్టుకుపోయింది. మొన్న నీళ్ళు వచ్చినప్పుడు ఇంకా ఘోరంగా కొట్టుకుపోయింది. దిగుతున్నాము నీళ్ళల్లోకి, అదే డ్యామ్లోకి దిగుతున్నాము.
బాగా దోవ వేసి వేసినారు బా, డైరెక్ట్ బండ్లు కూడా పోయేదానికి దోవ వేసుకున్నారు ఇక్కడ. అంటే వీళ్ళు కట్టించేదానికి ఏమైనా వేసుకున్నారేమో దోవ, ఈ కట్ట కట్టించేదానికి. మొన్న మన పవన్ కళ్యాణ్ గారు వచ్చినప్పుడు కూడా ఈ రూటే పోయినట్టున్నాడు. ఇదో వీళ్ళు దించినారు చూడండి బండ్లు. ఏదో ఒక రకమైన ఫీలింగ్ వస్తుంది, ఏంద్రా నాయన లోయలోకి దిగినాం కదరా అని కదా.
అవునా?
ఇది కట్ట అయిపోయిన కట్ట, అంతే. ఈడికే బండ్లు స్టాప్. ఇంకా మొత్తం బండి లోపలికి దించేసినాం, నీళ్ళలోకి, అదే డ్యాంలోకి దించేసినాం. ఇది డ్యామ్ ఇక్కడ పరిస్థితి చూశారు కదా. ఇదో ఇది ఈ కట్ట తెగిపోయింది. ఈ కట్టలోంచి నీళ్ళన్నీ కొట్టుకొని పోయి మొత్తం నాశనం చేసినాయి అనమాట ఊర్లని. ఆ గేట్లు ఏమో స్ట్రాంగ్గా నిలబడుకొని ఉన్నాయి, అట్లా గేట్ల కాడికి కూడా పోతాము. ఇది కట్ట అంటే పొడుగ్గా ఉన్నింది, ఈ నుంచి వీడికి మొత్తం పొడుగ్గా ఉన్నింది. ఆ నుంచి పైనుంచి నడుచుకొని గేట్ల దగ్గరకు వచ్చేవాళ్ళము. ఇది పరిస్థితి, డ్యామ్ పరిస్థితి. అక్కడ చూడండి డ్యాంలో దిగినారు, నీళ్ళలో దిగినారు, చేపలు ఏం పడతా అంటున్నారు. ఇది పరిస్థితి, డ్యామ్ పరిస్థితి. ఏం లేదు, అట్టట్టట్ట వెళ్ళిపోయినాయి కొండల మధ్యలోంచి కొండల మధ్యలోంచి ఊర్లలో పోయి ఊర్లను నాశనం చేసింది అనమాట ఈ ఏరు. ఆడికి ఎట్టపోవాలో ఏమో మనకైతే తెలీదు. పైకి వాళ్ళు ఎట్టబోతున్నారో ఆఫీసర్లు మనకు తెలియదు. కడితే కట్ట ఇట్ట కట్టాలి, ఇప్పుడు ముందున్నది ఎట్లుందో అట్టే కట్టాలా. అట్ట కడితే ఈ నీళ్ళన్నీ ఆపుకోవచ్చు అనమాట. నాకు తెలిసి చాలామంది ఏమన్నారంటే ఇక్కడున్న డ్యాముని తీసుకొని ముందు పక్క ఊర్లు ఉన్నాయి కదా, ఆ ఊర్లలో ఏడ కడతారంట. అది మనకు కూడా తెలియదు, ఎవరో అని అంటే మనం విన్నాము, అది ఎంత మటుకు నిజమో తెలియదు. సో ఇది మా రాజంపేట డ్యామ్. అంటే డ్యామ్ అనే బదులు చెరువు అనేది బెస్ట్, ఎందుకంటే లేదు కాబట్టి డ్యాము ప్రజెంట్. చూశారు కదా, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి, అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్. ఇక్కడంతా ఊరు ఉండింది, ఆ ఊరంతా పడిపోయింది, అంతే కొట్టుకుపోయింది. ఈ షెడ్లు ఏమో కొత్తగా ఏమో వేసినారు, ఈ షెడ్లు కూడా మొత్తము చూడ పాత పడిపోయినాయి. కొత్తగా అనుకున్నా నేను, కొత్త ఏమో అనుకున్నా, లోపల ఏదో సామాన్లు అయితే ఉన్నాయి. ఇది డ్యామ్ పరిస్థితి. మర్రి చెట్టు.